Hi viewers, రెండు రోజుల క్రితం that means మన శనివారం జడ్జిమెంట్ వచ్చింది. అది చదివిన తర్వాత దానికి సంబంధించి మొత్తం న్యూస్ క్రాస్ చెక్ చేసిన తర్వాత జానీ మాస్టర్ ఎనీ టైం ఈజీగా బయటపడతాడు అనిపించింది ఆయన మీద పెట్టిన కేసు.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
నేనే shrastivarma అంటూ, నేనే ఆయన దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా చేశానంటూ, నేను ఏ తప్పు చేయలేదంటూ మీడియా ముందుకు వచ్చి నేను ఉండంగా మరలా వేరే వాళ్ళతో రిలేషన్ ఏంటంటూ రకరకాలుగా అమ్మాయి మాట్లాడింది. ఈయన జానీ మాస్టర్ అసలు నాకు ఆ అమ్మాయికి వచ్చేసి సెక్స్లో రిలేషన్ లేదని అంటాడు. Then Jani master భార్య వచ్చేసి మా అమ్మాయి తప్పుడు మనిషి, మా ఆయన్ని పెళ్లి చేసుకోవాలని కోరుకుంది, మా ఆయన కాదో కూడదన్నాడు, అందుకే ఈ రకంగా అని చెప్పేసి. ఇక మరికొంతమంది ఏమో ఆమెని అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పెట్టుకొని అన్ని అవకాశాలు బాగానే ఇచ్చున్నాడు, ఇప్పుడు వేరే వాళ్ళకి ఆఫర్స్ ఇస్తున్నసరికి ఆమె తట్టుకోలేకపోయింది అందుకే అని చెప్పేసి. బట్ ఆమె సైడ్ మాట్లాడే వాళ్ళు కానీ ఆమె కానీ ఏమంటుంది, ఇదిగో ఇండస్ట్రీలో అవకాశాలు అంటే, ఇండస్ట్రీలో ఎదగాలి అంటే ఖచ్చితంగా కమిట్మెంట్, లేదు మేము చెప్పింది చేయాలా అన్నట్టుగా నన్ను ఆయన నేను మైనర్గా ఉన్నప్పుడు నన్ను సెక్సువల్గా శారీరకంగా వాడుకున్నాడు, రకరకాలుగా నాతో ఏవో చేశాడు. ఈవెన్ నేను మేజర్ అయిన తర్వాత కూడా నాకంటూ ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది లేకుండా చేసేసి నన్ను అడ్డదిడ్డంగా వాడుకుంటూ అందరి ముందు తిడుతూ కొడుతూ ఇష్టమైనట్టు చేశాడు. ఇక నా వల్ల కాలేదు, మొత్తానికి నేను బయటకు వచ్చి ఇదిగో ఇప్పుడు ఈ కేసు పెట్టానని చెప్పేసి కేసు ఫైల్ అయింది, కోర్టు దాకా వెళ్ళింది, లోయర్ కోర్టు వచ్చేసి జైలు శిక్ష విధించే ఏకంగా నేషనల్ అవార్డు ఇవ్వాల్సిన జూరీ వాళ్ళు కూడా వద్దన్నారు, పక్కన పెట్టారు. మీ మీద నమోదైన కేసు తప్పుడు కేసు అని తెలిసి తప్పుడు ఇస్తామన్నారు. ఈలోపు ఇచ్చిన బెయిల్ కూడా క్యాన్సిల్ అయిపోయింది. ఇక మొత్తం లోపల ఉండి చివరికి బెయిల్ మీద బయటకు వచ్చినాడు. ఇప్పుడు ఆయన వచ్చేసి అవకాశాల పరంగా ఏదో ట్రయల్స్ చేస్తున్నాడు. అతను వచ్చేసి నేనైతే ఏమీ మాట్లాడదలుచుకోలేదు, మొత్తం జడ్జిలే చూసుకుంటారు, నాకు నమ్మకం ఉంది, నేనైతే ఏ తప్పు చేయలేదన్నాడు. ఈ అమ్మాయి మాత్రం ససేమిరా అంటుంది, ఏమన్నట్టు ఇప్పుడు నేను ఉండంగా నన్ను ఆయన వాడుకొని లేదు నాకు అవకాశాలు అవకాశాలు ఇస్తానని చెప్పి దాన్ని మళ్ళీ వేరే వాళ్ళకి ఏంటి అది నేను తట్టుకోలేకపోయి నా వల్ల కాదంటూ ఇండైరెక్ట్గా డైరెక్ట్గా ఏం చెప్పిందంటే నేను ఉన్నా మరలా వేరే వాళ్ళు ఏంటి అన్నట్టుగా ఆమె మాట్లాడింది. సో ఇక్కడ ఇండైరెక్ట్గా ఏమర్థమవుతుంది, ఆమె కూడా ఇష్టమేమో అన్నట్టుగా అర్థమవుతుంది. నిజమేంత అబద్ధంతో కోర్టులో తెలియదు, బట్ ఇండైరెక్ట్గా ఏంటి కొంతమంది డైరెక్ట్గా అర్థమైంది, బట్ మనకి ఇండైరెక్ట్గా అర్థమైంది ఏమన్నట్టు ఆమె కూడా ఈయన ఇష్టపడింది అన్నట్టు. అసలు ఈయన వచ్చేసి మా ఇద్దరు అటువంటి రిలేషన్ లేదు అంటాడు. సరే వీళ్ళు సెక్సువల్గా కలిశారు, ఆమె మైనర్గా ఉన్నప్పుడు కలిశాడు, ఏది అది కూడా బెదిరించి కలిశాడు, అవకాశాలు ఇస్తా అని చెప్పేసి లోబరుచుకున్నాడు. Then protection of children from sexual offences case పెట్టారు. ఇప్పుడు దీనికి సంబంధించి విచారణకు వచ్చి చివరికి జడ్జిమెంట్ వచ్చేసరికి ఎన్నాళ్ళు ఇద్దంటే తెలియదు. ఈలోపు సేమ్ ఇటువంటిది ఒకటి వచ్చింది. ఏంటది, ముంబై కోర్టు ఆల్రెడీ లోయర్ కోర్టులో వచ్చేసి protection of children from sexual offences కింద దాని కింద ఈ వ్యక్తికి ఇప్పుడు అతని వయసు ఇరవై నాలుగు సంవత్సరాలు, బట్ రెండు వేల పంతొమ్మిదిలో ఆ అమ్మాయితో కలిశాడు. అప్పుడు అతని వయసు పంతొమ్మిది సంవత్సరాలు, అప్పుడు ఆ అమ్మాయి వయసు పద్నాలుగు సంవత్సరాలు. అతని వయసు పంతొమ్మిది, ఆ అమ్మాయి వయసు పద్నాలుగు, ఇద్దరు సెక్సువల్గా కలిశారు. Then ఆ విషయం తెలిసినట్టు ఆ అమ్మాయి పేరెంట్స్ వెళ్ళి కేసు పెట్టారు, మా అమ్మాయి పసిపిల్ల, వాడే మోసం చేసి మా అమ్మాయిని లైంగికంగా లోబరుచుకున్నాడు అని. ఇంకేముంది, పోక్సో కింద కేసు నమోదు చేసి రెండు వేల పంతొమ్మిదిలో. ఆ తర్వాత వచ్చేసి లోయర్ కోర్టు, పోక్సో కోర్టులు ఇవన్నీ వచ్చేసి ఆ అబ్బాయికి పది సంవత్సరాలు జైలు శిక్ష వేశారు. అతని తరఫున ఉన్నటువంటి లాయర్లు కూడా ఏం చెప్తున్నారు, సరే ఆ అమ్మాయి పద్నాలుగు, ఈ అబ్బాయి పంతొమ్మిది, ఆ అమ్మాయి మైనరే కావచ్చు, ఇష్టపడే కలిశారు కాబట్టి మీరు ఆ అమ్మాయిని అడగండి, ఆ అమ్మాయిని అడగండి. అస్సలు దిగువ కోర్టు కన్సిడర్ చేయలే. Then ఇప్పుడు ముంబై కోర్టుకు వచ్చారు. ఆల్రెడీ అతను ఐదు సంవత్సరాలు జైల్లో ఉంటున్నాడు. ముంబై హైకోర్టుకు వచ్చాక జడ్జి పేరు వచ్చేసి మాలింగ, I think so, మగతను, అదే ఫిక్స్. ఓకే, అతను జ బెంచ్ ముందుకు వచ్చింది. అతను చూసి అసలు పద్నాలుగు సంవత్సరాల వయసున్న అమ్మాయికి ఏమీ తెలియవని ఎందుకు అనుకున్నారు? అమ్మాయికి అన్నీ తెలుస్తాయి, ఏది సెక్స్, ఏది సేఫ్, అండ్ సెక్స్ చేసుకుంటే ఏమైంది, ఆ తర్వాత ఏం జరిగింది అంటే మొత్తం తెలుసు. ఆ అమ్మాయి మైనర్ అయినా ఆ అమ్మాయికి అన్నీ తెలిసే జరిగాయి. ఇక్కడ ఆ అమ్మాయి ఇష్టపూర్వకంగా జరిగాయి. అలాంటప్పుడు ఆ అబ్బాయికి శిక్ష వేయటం ఏంటి, శిక్ష ఛాన్స్ లేదని చెప్పేసి దెబ్బ కేసు కొట్టేసి అతను నిర్దోషిగా విడుదల చేశారు. ఇక్కడ మనకు అర్థం కావాల్సింది ఏంటిది, ఆ అమ్మాయి మైనర్, పద్నాలుగు సంవత్సరాలు, బట్ ఇక్కడ ఆ అమ్మాయి ఇష్టపడే కలిసింది. అండ్ ఆ తర్వాత ఈ అబ్బాయికి సంబంధించి జైల్లో పెట్టిన తర్వాత కూడా ఫర్దర్గా అన్నప్పుడు ఎక్కడ కూడా పోలీస్ ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయలే. ఏమన్నట్టు, అతను నిజంగా బాధించాడా, వేధించాడా, కిడ్నాప్ చేశాడా, ఏంటిది అంతా అని. అంటే వాంటెడ్గా పోలీసులు ఆ అమ్మాయి తరఫున ఉన్నటువంటి పెద్దవాళ్ళు కలగలిపి ఆ అబ్బాయిని ఇరికించారు అన్నట్టుగా వీళ్ళు కేసు కొట్టేశారు, ఆ అబ్బాయిని వదిలిపెట్టారు. సేమ్ ఇటువంటిది ఇంకో కేసు వచ్చింది. అది కూడా ఏంటి, ఒక అమ్మాయి ఇట్లాగే ఆ అమ్మాయి మీద అత్యాచారం చేశాడు ఒకడు అన్నట్టు కేసు పెట్టారు, కేసు ఫైల్ చేశారు. ఆ అమ్మాయి అప్పుడు మైనర్. విచారణ చేస్తున్న మూమెంట్లో ఆల్రెడీ ఇక ఆ అమ్మాయి తరఫునే ఫేవర్గా ఉందన్నట్టు ఆ అబ్బాయికి జైలు శిక్ష వేశారు. క్రాస్ చెక్ చేస్తున్న మూమెంట్లోనే ఆ అబ్బాయి తరఫున లాయర్ మరలా హైకోర్టుకు వచ్చారు. అక్కడ ఈ అమ్మాయి వర్షన్లు ఎప్పుడెప్పుడు ఏమేమి స్టేట్మెంట్లు ఇచ్చింది మొత్తం పరిశీలించారు. ఇవన్నీ పరిశీలిస్తే ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క రకంగా ఉన్నాయి అమ్మాయి స్టేట్మెంట్లు. అసలు ఆ అమ్మాయి చెప్ నిజం అబద్ధం కూడా తెలియటం లేదు. ఈ అబ్బాయి వచ్చేసి ఒకటే చెప్తూ ఉన్నాడు, ఆ అమ్మాయి అటు ఇటు మారుస్తుంది. అలాంటప్పుడు ఆ అమ్మాయి ఎలా కరెక్ట్ అంటారు చెప్పేసి ఆ కేసు కొట్టేశారు. ఆ అబ్బాయి బయటకు వచ్చేసాడు. ఇప్పుడు జానీ మాస్టర్ విషయానికి వద్దాం. నేను మరలా చెప్తున్నా, జానీ మాస్టర్కి భార్య ఉండంగా వేరే వాళ్ళతో కలవడం తప్పని అంట, అవతల ఇష్టపడ్డా తప్పని అంట. ఇక అవతల ఇష్టపడ్డారు, ఈయన ఇష్టపడ్డాడు, కలిశారు, ఏముందని మీరు అనొచ్చు. అవతల వచ్చే సిస్టమ్ లేకుండా బలవంత పెట్టి నన్ను భయపెట్టి అని చెప్పేసి అంటున్నారు. అది నిజమేంత అబద్ధం అంటే ఇప్పుడు కోర్టులో తేలాలి. ఓవరాల్గా వర్షం మొత్తం చూస్తున్నప్పుడు, ఇందాక చెప్పిన కేసులు మొత్తం పరిశీలిస్తున్నప్పుడు వీళ్ళంతా ఇష్టపూర్వకంగా కలిశారు. ఎందుకంటే కంప్లైంట్ ఇచ్చింది వాళ్ళ పేరెంట్స్, బట్ ఇక్కడ కంప్లైంట్ ఇచ్చింది ఈ అమ్మాయి. ఈ కంప్లైంట్ ఇచ్చినటువంటి ఈ అమ్మాయి జానీ మాస్టర్ అసిస్టెంట్ వచ్చేసి ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఎన్నో సందర్భాలలో జానీ మాస్టర్ కలిసి కనిపించింది, ఈవెంట్స్ చేసింది, షో చేసింది, పాటలు చేసింది, I think cinema కూడా చేసినట్టున్నారు. చాలా సందర్భాల్లో ఓపెన్ కానీ జానీ మాస్టర్ నాకు లైఫ్ ఇచ్చాడు, జానీ మాస్టర్ అయితే నా లైఫ్ లేదు, జానీ మాస్టర్ నాకు దేవుడు అని చెప్పింది. సో దీన్నే కోర్టు ముందు ప్రవేశపెడతారు, పై కోర్టు కానీ దిగు లోయర్ కోర్టు కానీ. లోయర్ కోర్టులు వినేటట్టుగా లేవు కాబట్టి మరి పై కోర్టుకు వెళ్తే ఒకవేళ అప్పుడు ఇదే కన్సిడర్ చేస్తారు. ఆ అమ్మాయి ఇతను లైంగికంగా కలిసాడని చెప్తున్న తర్వాత కూడా, ఇతను వేధించడని చెప్తున్న తర్వాత కూడా ఈయన నాకు దేవుడు అని చెప్పింది, ఈయన వల్ల నాకు లైఫ్ అని చెప్పింది. అలాంటప్పుడు ఇష్టపడే కలిసినట్టుగా భావించాలి కదా, దాన్ని ఇంకేంటి మరి ఫాల్స్ కేసు అని చెప్పేసి కొట్టేసే అవకాశం నాకైతే అనిపిస్తూ ఉంది. ఇది ముంబై కోర్టులో ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారం బేసిస్ నేను చెప్తున్నా తప్ప వేరేదైతే కాదు. ఈ అమ్మాయి విషయంలో నిజంగా జానీ మాస్టర్ తప్పు ఉందా లేదా తేల్చేస్తున్న లోయర్ కోర్టులో, అండ్ కేసు ఆల్రెడీ కోర్టులో ఉంది కాబట్టి ఇంతకుమించి నేను చెప్పదలుచుకోలేదు. బస్ట్ ఒక ఎగ్జాంపుల్ అంటే పై కోర్టుల్లో వచ్చిన జడ్జిమెంట్లను బట్టి లోయర్ కోర్టులో వీటిని రిఫరెన్స్గా చూపించి వాదిస్తారన్నమాట లాయర్లు. Then lower కోర్టులో కూడా ఇప్పుడు ఏం చేస్తారు, రిఫరెన్స్గా తీసుకొని ఆ విధంగా ప్రొసీడ్ అవుతాయి. మరి ఎలా ముందుకెళ్తారంటే let's wait and see.